స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. మేము శబరియాత్రకి వెళ్ళే 3 డేస్ ముందు అయితే ఇలాగా ఇంట్లో పడి పూజ అయితే పెట్టుకున్నాం అన్నమాట. సో ఈ పూజకి ముందు పూజ తర్వాత ఏమేం జరిగినాయి అనేది మీకు వీడియోలో అయితే చెప్దామని మీ ముందుకు వచ్చా. ముందు రోజు అయితే డీమార్ట్కి వెళ్ళాం, కానీ చాలా జనం ఉన్నారని చెప్పి వెనక్కి వచ్చేసాను అనమాట. ఎందుకంటే ఆదివారం సాయంకాలం పీక్ టైం అది. సో నేను ఏం చేశానంటే స్టవ్ అద్దెకి తీసుకుంటే 200-300 అవుతుంది అని చెప్పి కొనేసామాట. 700 రూపీస్ స్టవ్ తీసుకున్నారు. సో 2 స్టవ్లు కొన్నాను నేను. ఇలాగే కుషాయిగూడ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట, మొత్తం అన్ని కూరగాయలు కొనడానికి. సో మొత్తం అన్ని కూరగాయలు అక్కడే కుషాయిగూడ మార్కెట్లోనే కొనేసి, అలాగే మనం అరిటాకుల్లో తింటే మంచిది కాబట్టి సో స్వాములకి అలాగే మామూలు సివిల్ స్వాములకి అందరికీ అరిటాకుల్లో తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని ఇంకా అరిటాకులు తీసుకున్నామన్నమాట. సో ఇంక మొత్తం కావాల్సిన కూరగాయలన్నీ కారు డిక్కీలో వేసి ఫస్ట్ ఒక రౌండ్ అయితే వేసి వచ్చాను. తర్వాత సెకండ్ రౌండ్ మళ్ళీ కుషాయిగూడ డీమార్ట్ ముందు రోజు ఖాళీ లేదని చెప్పాం కదా, మనం ఎప్పుడు శనివారం ఆదివారం సాయంకాలం అయితే ఎప్పుడూ వెళ్ళకూడదు, అస్సలు ఖాళీ ఉండదు. సో ఇలాగా కుషాయిగూడ డీమార్ట్కి ముందు రోజు వెళ్ళి మొత్తం కావాల్సిన ఇంట్లో కావాల్సిన సరుకులు ఇవన్నీ తెచ్చుకున్నాం కూడా. సో ఇంకా కూరగాయలన్నీ ముందు రోజే వలవడం మొదలెట్టాను, ఎందుకంటే పొద్దున్న అవ్వదు కాబట్టి మొత్తం బయట అసలు క్యాటరింగ్ ఇవ్వకూడదని ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంట్లోనే చేసుకుందామని మొత్తం అన్ని వంటలు, మొత్తం ఫ్రూట్స్ అయితే ఇవన్నీ తెచ్చామన్నమాట. ఇంట్లోనే మాలలన్నీ కట్టారు. ఇంకా బయట మాలలన్నీ ఒక్కొక్కటి ఇంచుమించు 100 రూపీస్ చెప్తుంటే ఇంకా సరే పువ్వులు తెచ్చుకొని అయితే మాలలు కట్టారు ఇంట్లో స్వాములు, మాత స్వాములంతా. ఇంతకుముందు ఒకరి దగ్గర పూజ జరిగితే సో ఆ పడి పూజ అయిపోయిన తర్వాత వాళ్ళ పొద్దున్న వెళ్ళి నేను మా తమ్ముడు పడి పూజకు సంబంధించిన సామాగ్రి మొత్తం ఇంటికి తెచ్చాము ఇవన్నీని. సో ఇవన్నీ మా నాగేశ్వరరావు గురుస్వామి అన్నమాట అవన్నీని. సో ఊర్లో అయితే పేడ కల్లాపు జల్లేవారు. సో ఇక్కడ వరకు అయితే మామూలు కల్లాపు జల్లి ముగ్గేసి ఇంకా పొద్దున్న స్టార్ట్ చేశారన్నమాట. 3:30కి అందరూ స్నానాలు చేసి మాత స్వాములు అందరూ నిజంగా ఎంతో కష్టపడ్డారన్నమాట. మా స్వాములు కూడా చాలా వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఏంటి పొద్దున్నుంచి చేస్తున్నారా మాతలని. నిజంగా చెప్పాలంటే ఇంట్లో పూజ జరిగే టైంలో మనం ఎక్కువ పుణ్యం అనుకుంటాం, కానీ పూజకు ముందే చాలా జరుగుతుంది. అసలు చెప్పాలంటే ఎంతోమంది కష్టం అన్నీ కలిపితే కానీ ఒక పూజ అవ్వదన్నమాట. నిజంగా అయ్యప్ప స్వామి వంటల్లో మనకు తెలిసిందే కదా, మధ్యాహ్నం భిక్షకి ఈ మ్యాక్సిమం అయ్యే ఐటమ్స్ ఉంటాయి. సో మేము స్వీట్ కూడా బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే వండుతారని ఫిక్స్ అయిపోయామన్నమాట. సో ఇలా పైన అయితే ఇంటి పైన అయితే మొత్తం అంతా సెటప్ పెట్టాము. 2 స్టవ్లు అయితే కొన్నామని చెప్పాం కదా, ఆ 2 స్టవ్ల మీద కానిచ్చాం. ఈలోగా స్వాములందరూ పొద్దున్న వచ్చేసి మొత్తం పడి మొత్తం అలంకరించారన్నమాట. సో ఈ మణికంఠ స్వాములు అయితే ఇంకా బోర్డు మీద స్వామి శరణ అని అయ్యప్ప అని రాసి అయ్యప్ప స్వామి బొమ్మ అయితే గీశారు. ఇంకా ఇలాగా పడి మొత్తం అలంకరించిన తర్వాత అయితే ఒక ఫోటో దిగామన్నమాట. ఇంకా పైన మాత స్వాములు యాజ్ యూజువల్గా వంటల్లో చాలా బిజీగా ఉన్నారు. నిజంగా చాలా కష్టపడ్డారని చెప్పొచ్చు.
ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాల ఇంచుమించు 10 types of items అయితే పెట్టారన్నమాట. అవన్నీ ఇంట్లోనే చేశారు వాళ్ళంతానే. సో గురుస్వామి కూడా వాళ్ళ కోసం కొంచెం పూజ లేట్ చేద్దామని చెప్పి, యాక్చువల్గా ఆయన వేరే డ్యూటీకి అయితే వెళ్ళాలి, కానీ ఆ రోజు వీళ్ళని చూసే లీవ్ పెట్టారని చెప్పారు. వీళ్ళ కష్టం చూసి నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. ఇంట్లో పూజ జరిగిన విధానం ఇవన్నీ చూసి ఇంట్లో మాత స్వాములు కానీ వాళ్ళందరూ అంటే వాళ్ళు అస్తమానం చూడరు కాబట్టి వాళ్ళకి చాలా బాగా అనిపించింది. ఇంకా చెప్పాలంటే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అయ్యారన్నమాట. పూజ చాలా బాగా జరిపారు అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళంతానే. సో మొత్తానికి వాళ్ళు పడ్డ కష్టానికి అయితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిన దానికి నిజంగా నాకు కొంచెం బాగానే అనిపించింది. ఇలా మొత్తం ఇంట్లో పూజ మొత్తం ఫ్యామిలీ అంతా పాల్గొన్నారన్నమాట. ఇంకా ఫస్ట్ టైము నేను మాల వేసుకున్నప్పుడు కూడా ఇంట్లో పూజ పెట్టుకున్నా, అది పైన పెట్టుకున్నమాట. ఇప్పుడు సెకండ్ నేను సన్నిధానంలోనే పూజ పెట్టుకున్నమాట, పడి పూజ. ఎందుకంటే ఇదే నా సన్నిధానం, కిందే వేరే రూమ్ ఉంటుంది ఇక్కడ. సో అక్కడే పక్కన వాష్రూమ్ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో నేను ఇంకా వేరేగా ఉండాలి కాబట్టి అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు ఇలా ఇక్కడే నేను సన్నిధానం పెట్టుకున్నాను. మీకు ఇంత మూడు వీడియోలో కూడా చూపించా. సో ఇలా పూజ అయితే జరుపుకున్నమాట మొత్తానికి. నిజంగా అందరూ ఆనందంగా అయితే ఫీల్ అయ్యారు. ఇంట్లో చుట్టాలు, బంధువులు, ఇంటి పక్క వాళ్ళు, ఇంటి పొరుగు వాళ్ళు మొత్తం అందరూ అయితే పూజకైతే వచ్చారన్నమాట. అయ్యప్ప స్వామి మాలలో ఉన్నప్పుడు మనకు కనిపించేది ఏంటంటే యూనిటీ, నిజాయితీ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే జనరల్గా అసలు స్వాములందరూ ఏ పూజ జరిగినా సరే పొద్దున్న వచ్చేసి మొత్తం పడి అంతా అలంకరించేసి మొత్తం అంతా సెటప్ చేసేసి ఎవరు డ్యూటీలు వాళ్ళకి వెళ్ళిపోతారు. మళ్ళీని ఏంటి అది అందరికీ ఎవరికి పనులు ఉద్యోగాలు అన్నీ ఉంటాయి కదా, ఉద్యోగాలు షాపులు కానీ. సో అన్నీ సెటప్ చేసేసి పొద్దున్న వెళ్ళిపోతారు. మళ్ళీ మళ్ళీ పూజ టైంకి రావడాలు. నిజంగా ఈ యూనిటీ నాకు తెలుసుండి ఎక్కడ మనకి కనిపించదు, ఏ ఆఫీస్లో కానీ, కాలేజీలో కానీ, లేదంటే ఏ సినిమా రంగంలో కానీ, ఏ రంగంలోనూ కనిపించదు. సో ఈ బొమ్మలు అయితే వీళ్ళే వేశారన్నమాట. ఈ స్వామిని ఇంకా ఇందాక ఇంకో మణికంఠ స్వామిని చూశారు కదా, వాళ్ళు అయితే వేశారు. నిజంగా స్వామి శరణం, స్వామి ఏ శరణం.